కీర్తిశేషులు శరగడం మహాలక్ష్మి గారి 66వ జయంతి సందర్భంగా అనకాపల్లి జిల్లా అనకాపల్లి చార్జీ క్లబ్ నందు శ్రీరామచంద్ర చారిటబుల్ ట్రస్ట్ నిర్వహణలో తేదీ 3/4/25 నుండి 5/4/25 shuttle badminton, lawn tennis, table tennis మరియు జిమ్ కాంపిటీషన్స్ నిర్వహించడం జరుగుతుందని జార్జ్ క్లబ్ ప్రెసిడెంట్ బిఎస్ఎంకే జోగినాయుడు గారు, సెక్రటరీ బుద్ధా కాశీ గారు మరియు రామచంద్ర చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ ఎస్ఎస్ రామచంద్రమూర్తి, జగన్నాథ స్వామి ఆలయ మాజీ చైర్మన్ దాడి ఈశ్వర్రావు, ప్రముఖ స్పోర్ట్స్ మ్యాన్ బాలాజీ బద్రీనాథ్ తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం వలె ఈ సంవత్సరం కూడా కీర్తిశేషులు శరగడం మహాలక్ష్మి గారి 66వ జయంతి సందర్భంగా ఈ కాంపిటీషన్ నిర్వహిస్తున్నామని, వీటికి ప్రథమ, ద్వితీయ, తృతీయ నగదు బహుమతి మరియు షీల్డులు విజేతలకు బహుమతిగా ఇస్తామని తెలిపారు. అలాగే ఇలాంటి క్రీడలు మరింత విస్తృతపరిచే ఆలోచనలో ఉన్నామని, క్రీడాకారులందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని తమ వంతు సహకారం అందించవలసిందిగా కోరారు. అలాగే ఈ కార్యక్రమాన్ని ఎం చంద్రశేఖర్, దాడి ఈశ్వర్రావు, గంటి రవికుమార్, కొల్లి శ్రీను, కాండ్రేగుల జగదీష్, దాడి బుజ్జి పర్యవేక్షణలో జరుగుతున్నాయని తెలియజేశారు. అదేవిధంగా ఈ కాంపిటీషన్లో పాల్గొనే క్రీడాకారులు అందరూ తప్పనిసరిగా 2/4/2025 రాత్రి 9 గంటల్లోగా తమ యొక్క ఎంట్రీలను తప్పనిసరిగా పేర్లు నమోదు చేసుకోవాలని, విధిగా టైం పాటించాలని, అలాగే ఓపెన్ గా డ్రా ఉంటుంది, ఖచ్చితంగా అందరూ హాజరవ్వాలని తెలిపారు. అదేవిధంగా ప్రత్యేకంగా Ramachandra charitable trust chairman SS Ramachandramurthy గురించి మాట్లాడుతూ రామచంద్రమూర్తి గారి సతీమణి అయినటువంటి కీర్తిశేషులు శరగడం మహాలక్ష్మి గారి జయంతి జ్ఞాపకార్థం వినూత్నంగా అన్ని ఈవెంట్స్ ఒకేసారి టోర్నమెంట్స్ జరిగేలా జిల్లా స్థాయిలో టోర్నమెంట్స్ నిర్వహించి ఒక కొత్త సంస్కృతికి నాంది పలికిన ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నామన్నారు. అలాగే జార్జీ క్లబ్ ఇండోర్ స్టేడియం నిర్మాణం జరగడానికి ప్రప్రథమంగా ముఖ్య ప్రోత్సాహకులు రామచంద్ర గారేనని తెలిపారు. ఈ క్లబ్లో ఇండోర్ స్టేడియం చిరకాల స్వప్నంగా ఉన్నప్పుడు ఆయనకు స్టేడియం గురించి చెప్పగా నేనున్నానని ముందుకు వచ్చారని, ఆయన ఇచ్చిన మాట ప్రకారం ఇండోర్ స్టేడియం మనందరికీ అందుబాటులో ఉందని గుర్తు చేసుకుంటూ కృతజ్ఞతలు తెలిపారు. అలాగే ఆయన ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేశారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో doctor Gandhi, SM Naidu, BV Satyanarayana, Chavithina Narasimharao, Rapeti Sitaram, MNS Apparao, Doddu Ravi, Behera Ramarao, Kandregula Vasu, LMI Ramakrishna, Konathala Rajasekhar, Allaraju, Kamesh తదితర క్రీడాకారులు పాల్గొన్నారు.
అందరూ నమస్కారం. శరగడం శ్రీరామచంద్రమూర్తి అన్ని గారి సతీమణి అయినటువంటి శరగడం మహాలక్ష్మి గారిది 66వ జయంతి సందర్భంగా జార్జ్ క్లబ్ ఆవరణలో 3, 4, 5 తారీఖుల్లో ఆవిడ యొక్క జ్ఞాపకార్థం shuttle, tennis, table tennis, gym తదితర పోటీలు నిర్వహించాలని చెప్పి రామచంద్రమూర్తి అన్ని గారు వాళ్ళ ట్రస్ట్ తరఫున ఆలోచన చేయడం జరిగింది. ఇందులో భాగంగానే ఈరోజు మొత్తం ప్లేయర్స్ అందరూ కూడా ఈ సమావేశం ఏర్పాటు జరిగింది. ఆమె ఉన్నంతకాలం చాలా హ్యాపీగా అందరినీ సరదాగా కలుపుకొని పోయే మంచి వ్యక్తి. అలాంటి మంచి వ్యక్తి యొక్క జయంతి కార్యక్రమం 10 మందికి జ్ఞాపకం ఉండాలని, మంచి వ్యక్తుల తాలూకా జ్ఞాపకాలు 10 మందికి తెలియాలనే ఉద్దేశంతోనే, ఉండాలనే ఉద్దేశంతోనే షటిల్ టోర్నమెంట్ పెట్టడం జరిగింది. అందులో ఫస్ట్, సెకండ్, థర్డ్ క్యాష్ ప్రైజులు కూడా పెట్టడం జరిగింది. ఉత్సాహం ఉన్న క్రీడాకారులు అందరూ కూడా ఈ 3 రోజులు పోటీల్లో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా నేను కోరుతున్నాను.
జార్జ్ క్లబ్ ప్రెసిడెంట్ అండ్ మరియు కార్యవర్గ సభ్యులు, ఇతర సభ్యులకు అందరికీ కూడా నా నమస్సుమాంజలు. ఈ జార్జ్ క్లబ్ అన్నది it is a very prestigious club. 90 years నుంచి, బ్రిటిష్ వాళ్ళ కాలం నుంచి కూడా ఇది ప్రారంభించి నేటి వరకు కూడా ఎన్నో మంచి మంచి కార్యక్రమాలకి నాంది పలుకుతూ ముందుకు సాగుతున్నటువంటి ఈ ప్రాంగణం మరింత సేవలను ఈ ప్రాంత ప్రజలకు అందించాలనే సదుద్దేశంతో మహాలక్ష్మి క్రీడా ప్రాంగణం కూడా ఇందులో ఉండడం జరిగింది. వారి తాలూకా జ్ఞాపకాలని మేము ఎల్లప్పుడూ మా వెనుక ఉండాలన్న సదుద్దేశంతో ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క కార్యక్రమాల్ని జార్జి క్లబ్ వారి ఆధ్వర్యంలో ఇవి ముందుకు తీసుకువెళ్ళాలని, తద్వారా ఎంతోమంది క్రీడాకారులకు వివిధ క్రీడలలో ప్రావీణ్యం పొంది ఎన్నెన్నో పోటీలలో పార్టిసిపేట్ చేసి స్టేట్ వైడు, నేషనల్ వైడు ఇలా చాలామంది ముందుకి వెళ్ళే విధంగా ఇటువంటి క్రీడా స్థావరాల్లో తీర్చిదిద్దడం జరుగుతుంది. అందుకు తగ్గ కోచ్లు కూడా ఇక్కడ వివిధ రకాలుగా అన్ని రంగాలకి కోచ్లు కూడా ఉంటారు. వారందరి సహకారంతో అందరూ ముందుకు వెళ్ళే దానికి నేను కూడా కొంత చేయూతనిస్తూ ముందుకు తీసుకువెళ్ళాలన్న ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. అందుకు మీ అందరి సహకారం అందిస్తూ ప్రతి సంవత్సరం మున్ముందు ఇంకా మంచిగా మంచి మంచి కార్యక్రమాలు చేసే విధంగా మీ అందరూ సహకరించాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కార్యవర్గానికి, ఇతర సభ్యులకు మరియు నా మిత్రులు శేఖర్ గారు, ఈశ్వరరావు గారు, రవి గారు, కొల్లి శ్రీను గారు, వీళ్ళు కూడా ముఖ్యంగా, ఎందుకంటే ఈ దీన్ని కమిటీ, ఇది మొత్తం జార్జ్ క్లబ్ కమిటీ ఈ డివిజన్ని వాళ్ళు చూసే విధంగా అప్పు చెప్పాలని నేను కోరడం జరిగింది. వాళ్ళు ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తారు. దానికి అవసరమైన సహకారాన్ని ప్రెసిడెంట్, సెక్రటరీలు, కమిటీ వారు అందించాలని మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరికీ శుభోదయం. క్రీడా ప్రోత్సాహకులకి, క్రీడా ఔత్సాహికులకి మరియు క్రీడా అభిమానులందరికీ కూడా ఈరోజు ఒక మంచి శుభవార్త. ఎందుకంటే రామచంద్రమూర్తి గారు శ్రీ రామచంద్ర చారిటబుల్ ట్రస్ట్ ద్వారా వారి సతీమణి అయినటువంటి శరగడం మహాలక్ష్మి గారి జయంతి సందర్భంగా ఒక వినూత్నంగా, అంటే అన్ని ఈవెంట్స్ కూడా ఒకేసారి ఇక్కడ టోర్నమెంట్ పెట్టి లెవెల్లో జిల్లా స్థాయిలో టోర్నమెంట్లు ప్లాన్ చేసి ఒక కొత్త సంస్కృతికి ఈ క్లబ్లో నాంది పలికారు. ముందుగా ఆయనకి ధన్యవాదాలు. అలాగే ప్రతి ఏడాది కూడా దీన్ని ఇంకా విస్తృతపరిచి ఇంకా మరింతగా ఉన్నతగా తీర్చిదిద్దడానికి వారు మన అందరి తాలూకా సహకారం అందించమని కోరుతున్నారు. మనం తప్పకుండా ఇటువంటి క్రీడా ప్రోత్సాహకులు ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా దాన్ని ఉపయోగించుకొని వారి యొక్క సహకారాన్ని మనం ముందుకు తీసుకొని వెళ్తే మరింత అనకాపల్లి ఈ జార్జి క్లబ్కి మరింత పేరు తెచ్చే విధంగా ఇది తయారవుతుంది అన్న మా తాలూకా సంకల్పంతో మేము క్రీడాకారులు అందరం కూడా దీని ముందుకు వచ్చాం. ఇంకా ఇక్కడ ముఖ్యంగా చెప్పవలసిన విషయం ఏంటంటే, రామచంద్రమూర్తి గారు జార్జి క్లబ్ ఇండోర్ స్టేడియం ఇక్కడ నిర్మాణం జరగడానికి ప్రప్రదంగా ముఖ్య ప్రోత్సాహకుడు ఆయన. ఎందుకంటే మేము ఏ రోజైతే వెళ్ళి ఈ క్లబ్లో ఈ ఇండోర్ స్టేడియం అనేది చిరకాల స్వప్నంగా ఉన్నప్పుడు, సార్ మీతో ఒక 5 నిమిషాలు మాట్లాడి పని ఉందండి, మిమ్మల్ని వచ్చి కలవాలంటే నన్ను చూడాలా లేదంటే కలవాలని అడిగారు. లేదు సార్ మాట్లాడాలంటే ఫోన్లో చెప్పండి అంటే, ఇలా విషయం చెప్పిన వెంటనే సరే దానికి నా వంతు మీరు ఏం చేయమంటారో దానికి నేను మీరు అనుకున్న దానికంటే నేను ఎక్కువ చేయడానికి నేనైతే సిద్ధంగా ఉన్నాను. 10 మందికి ఉపయోగపడి పని ఏ పని అయినా సరే నేను చేయడానికి రెడీగా ఉన్నానని ఆ రోజు ఆయన చెప్పిన మాట మీద ఈ రోజు ఇండోర్ స్టేడియం మన అందరి ముందు ఉన్నది. నిజంగా దానికి కృతజ్ఞతలు. అలాగే ఇటువంటి ఏ కార్యక్రమం చేసినప్పటికీ కూడా మన క్లబ్ తాలూకా కమిటీ ఏ కమిటీ అయినప్పటికీ కూడా వారి తాలూకు చేయూతను అందించి మనకి ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు వారికి ముఖ్యంగా కమిటీ ప్రెసిడెంట్ జోగినాయుడు గారికి మరియు సెక్రటరీ కాశీమహేష్ గారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఆయన చేసిన ఉపకారానికి మీరు అందరూ సహకారం చేసి ప్రతి సంవత్సరం ఇంకా దీన్ని విస్తృతపరచాలని మీ అందరి తరపున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. 90 సంవత్సరాల చరిత్ర గల అనకాపల్లి జార్జి క్లబ్ ఆవరణలో కీర్తిశేషులు శరగడం మహాలక్ష్మి గారి 66వ జయంతి సందర్భంగా శ్రీరామచంద్రమూర్తి ట్రస్ట్ ద్వారా మన అందరికీ సుపరిచితులు, మనందరి క్రీడాకారులకు ప్రోత్సాహకులు. మన అనకాపల్లి జార్జ్ క్లబ్లో మనకి shuttle hub, shuttle indoor stadium కూడా మనకి నిర్మించినటువంటి శ్రీరామచంద్రమూర్తి గారు, ఎస్ఎస్ శ్రీరామచంద్రమూర్తి గారు మనందరికీ క్రీడాకారులందరికీ కూడా స్ట్రెంత్ స్టామినాతో మనకి సక్సెస్ కల్పిస్తున్నటువంటి శ్రీరామచంద్రమూర్తి గారు ఈ నెల 3, 4, 5 తేదీల్లో షటిల్ పోటీలు, టెన్నిస్ అంటే వ్యాయామ పోటీలు, టేబుల్ టెన్నిస్ ఇలా అన్నీ కూడా పోటీలు పెట్టి ప్రతి క్రీడాకారిని ప్రోత్సహిస్తున్నందుకు చాలా క్లబ్ తరపున మేము అందరూ కూడా మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. అదేవిధంగా ఈ పోటీలకు last date, entries last date రేపే, అంటే మన సెకండ్ అనమాట, 2/4/2025
2వ తారీఖు 9 PM.
9 గంటల లోపల మీ ఎంట్రీస్ ఇవ్వాలి. కాబట్టి క్రీడాకారులందరూ కూడా ఇది గుర్తుపెట్టుకుని తమ ఎంట్రీస్ని 2/4/2025 9 గంటల లోపల మీ ఎంట్రీస్ ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అలాగే ఇలా క్రీడాకారులందరూ కూడా మీరు ప్రోత్సహిస్తున్నందుకు మా క్రీడాకారులందరి తరఫున మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్.
తప్పనిసరిగా క్రీడాకారులు కనిపించాలి.
ఇక్కడ ఆర్గనైజర్స్ అయినటువంటి ఈశ్వరరావు గారు, దాడి ఈశ్వరరావు గారు, ఎస్ఎం నాయుడు గారు, వీళ్ళని ప్రోత్సహిస్తున్నటువంటి జోగి నాయుడు గారు, అదేవిధంగా మా మాజీ సెక్రటరీ అయినటువంటి శేఖర్ గారు, అలాగే వైభవ్ బుజ్జి గారు, కొల్లి శ్రీని గారు, వీళ్ళందరూ కూడా ఇక్కడ ఆర్గనైజ్ చేస్తుంటారు. వాళ్ళందరి ఆధ్వర్యంలో ఈ క్రీడాకారులు వచ్చి ఈ క్రీడల్లో పార్టిసిపేట్ చేసి తమ నైపుణ్యాన్ని కనబరిచి ఈ యొక్క గేమ్స్ని సక్సెస్ చేయవలసిందిగా కోరుతున్నాం.